Hi friends, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది సొరపాదు అండి. ఇవి చెట్టు చిక్కుళ్ళు అని చెప్పి ఇచ్చారు, కానీ పాదులానే వస్తున్నాయి. ఇది జామ చెట్టు. జామ చెట్టు మాకు చిన్నది, ఇది పడి మొలిచిందనమాట. చిన్నగా ఉన్నప్పుడే చక్కగా కాయలు అయితే వచ్చేసాయి. నేను గోరు చిక్కుళ్ళు, బెండ మొక్కలు నెట్ కట్టాను ఇట్లా చుట్టూ. బెండ మొక్కలతో పాటు ఇది పొట్లపాదు కూడా వేసుకున్నామాట. ఇక్కడ గడ్డి అనేది బాగా వచ్చేస్తుందండి. ఇలాగ గడ్డితో ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కూడా ఒక సొల్యూషన్ అయితే ఇవ్వండి. ఎన్నిసార్లు పీకినా సరే ఈ గడ్డి అనేది మళ్ళీ మొలక వచ్చేస్తూనే ఉంటుంది. ఇలా తీస్తూనే ఉంటున్నాను, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఈ గడ్డికి ఒక సొల్యూషన్ అయితే కామెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీరు కూడా ఇలాగే సఫర్ అవుతున్నారా గడ్డితోటి? దానికి సొల్యూషన్ ఏంటి నాకు తెలియజేయండి. ఇది వచ్చేటప్పటికి పొట్లపాదు అన్నమాట. ఇది గింజలు వేసుకొని నేను మొలిచింది. ఇలాగా అన్ని రకాల గింజలు పాదులు నేను వేసుకున్నాను. ఇవి గింజలతోటి కొన్నవే గింజలు బాగానే వచ్చినాయి. ఇవి జామ చెట్టు కూడా చాలా చిన్నదే, కాయలు అయితే బాగా వచ్చాయి. ఇది వచ్చేటప్పటికి గోంగూర. ఈ చెట్లన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. మీకు క్లారిటీగా కనబడట్లేదు. పసుపు కొమ్ములు కూడా వచ్చినాయి. ఇది వచ్చేటప్పటికి సొరపాదు కొంచెం పెద్దదైంది. మొత్తం ఓవర్ వ్యూ చూపిస్తున్నాను మీకు. ఇలా నెట్ అయితే కట్టుకొని మొత్తం అన్ని మొక్కలు వేసుకున్నాను నేను. అన్నీ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇది పొట్లపాదు కిందగా చిన్నగా ఉంది కదా అంతకుముందు చూపించినప్పుడు, ఇప్పుడు ఇంకొంచెం పెద్దదయింది. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడే పూత అయితే స్టార్ట్ అయింది. బెండ మొక్కలకు కూడా పూత స్టార్ట్ అయిందండి. ఇందాక చిన్న మొక్కలు చూపించా కదా, ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అయింది. కానీ ఈ గడ్డితో మట్టుకి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను నేను. దానికి ఏమైనా చిన్న సొల్యూషన్ అయితే ఇవ్వండి. గడ్డి మందు జిమ్మమని చెప్తున్నారు, కానీ దానివల్ల పక్కనున్న మంచి మొక్కలు పాడైపోతాయని అంటున్నారు. అందువల్ల నేను గడ్డి మందు ఏంటి ఇట్లా బీరపాదు అన్నమాట. ఇది వచ్చేటప్పటికి బీరపాదు కూడా చాలా ఈజీగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. దోసపాదు, బీరపాదు, పొట్లపాదు, సొరపాదు ఇవన్నీ కూడా చక్కగా గింజలు పెట్టుకుంటే మనకి మొక్కలైతే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను పెట్టిన పసుపు కొమ్ములు ఉన్నాయి. పసుపు మొక్కలు అన్నమాట ఇవి. ఇదిగోండి, ఇది కూడా పసుపు మొక్క, ఇది కూడా పసుపే.
ఈ పసుపు మొక్కలు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది మీకు వీడియో చేశానండి. అది కూడా దీనిలోనే నేను చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి కొని పెట్టిన బంతి మొక్కలు నేను కొన్నాను, నారు కొని పెట్టాను అనమాట. అక్కడోటి అక్కడోటి బంతి మొక్కలు ఉండటం వల్ల మొక్కలకి తెగులు అనేది రాకుండా ఉంటుంది. ఇది చామంతి, ఇది పసుపు. ఇప్పుడు పసుపు మొక్కలు నాటుకోవటం ఎలాగో చూపిస్తాను. ఇది OEOL గ్రూప్లో మా ఫ్రెండ్ అయితే ఇవి ఇచ్చారండి నాకు. పసుపు దుంపలు అనమాట, మొక్కలు వచ్చినవే ఇచ్చారు. ఈ దుంపల్ని చక్కగా నేను నాటి, ఇప్పుడు ఇందాక మొక్కలు వచ్చినాయి కదా దుంపలే, అవి ఇవేనండి ఆ మొక్కలు వచ్చినవి. ఇలాగా ఎలా నాటాలో ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా స్ప్రౌట్స్ తీసుకొని వెళ్ళి దుంపలకి మొక్కలు అయితే వచ్చినాయి కదా, అది గార్డెన్లో చక్కగా క్లీన్ చేసుకున్నాను నేను గార్డెన్. ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మొక్కలు అనేవి ఒక చిన్న గుంటలాగా తీసుకొని నాటుకుంటే సరిపోతుంది. ముందుగానే నేను తీసి పెట్టుకున్నాను. ఈ మొలక వచ్చిన దుంప తీసుకెళ్ళి ఒక్కొక్కటి పెడితే సరిపోతుంది. ఆ మొలక ఉంది కదండి, అది పూడకుండా పైకే పెట్టుకోవాలి. పెట్టుకొని వాటరింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందాక వచ్చినాయి కదా, అట్లా మొలకలు వచ్చేస్తాయి. అవి ఇవేనండి మొలకలు. ఇవాళ పెట్టుకుంటే వచ్చేస్తాయి. చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా బీరిపోకుండా అన్నీ కూడా మొలకలు అయితే వచ్చినాయి. వాటితో పాటు వంగ మొక్కలు, టమాటా మొక్కలు, బంతి మొక్కలు కూడా నేను అప్పుడే నాటుకున్నాను. ఈ నారంతా అన్నీ కూడా బాగానే వచ్చాయి. మీకు ఇందాక చూపించాను కదా. మనం భూమిలో వేసిన ప్రతి ఒక్కటి కూడా మనకి ఏదో ఒక టైంలో కాపు ఇస్తూనే ఉంటుంది. ఇలా నాటుకొని చక్కగా నేలని గుల్లగా చేసుకుని నాటుకుంటే మొక్కలు అనేవి త్వరగా పెరుగుతాయి అన్నమాట. ప్రతి 10 రోజులకి ఒకసారి పశువుల ఎరువు, cow dung manure, goat dung manure ఇచ్చుకుంటే సరిపోతుంది. షీప్ డంగ్ మెన్యూర్ కానీ చాలా చాలా బాగా గ్రోత్ వచ్చి ఈల్డ్ కూడా బాగా వస్తుంది. ఇలాగా మొక్కలు అనేవి ప్రతి ఒక్కళ్ళు చిన్నగా చిన్నగా గార్డెను, టెర్రస్ గార్డెన్ కానీ ఎలాగో అయినా సరే బాల్కనీ గార్డెన్ కానీ స్టార్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్టార్ట్ చేయడం వల్ల మనకి ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే చిన్న ఎంకరేజ్మెంట్ అనేది కంపల్సరీ వస్తుంది. వీటితో పాటు నేను వేరుశనగ కూడా నాటాను అనమాట. వేరుశనగ మనకి బాగా చక్కగా కాపు అయితే వస్తుంది. అవి కూడా పాతుకోవచ్చు. అవి కూడా మీకు చూపిస్తాను. వేరుశనగ మొలకలాగా ఉంటుంది కదండి, అది పైకి పెట్టుకోవాలి. వెనక్కి తిప్పి పెట్టుకున్నారు అంటే మళ్ళీ మొలకలు అయితే రావు, రివర్స్లో వస్తుంది. ఇలాగ పెట్టుకుంటే మనకి మొలక అనేది వస్తుంది అనమాట. పప్పు కిందకుండి మొలక వస్తుంది. ఇలాగ వచ్చిన తర్వాత ఒక 5-6 రోజులకి మనకి మొలకలు వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్న హార్వెస్టింగ్ అయితే ఉంది. వంకాయలు హార్వెస్ట్ చేశాను, అవి చూపిస్తాను. ఇది మనకు అంతకు ముందే ఉన్న గార్డెన్ అండి. దోసపాదు, వంగ మొక్కలు, కాకరపాదు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. ఇది వరకు ఉన్న మొక్కలే ఇవి. ఇప్పుడు కొత్తగా వేసిన గార్డెన్ అవతల మీకు అంతా చూపించాను కదా. ట్యాంగిల్ హార్ట్స్ ఇలాగా ఒక చిన్నది పెట్టుకున్నాను నేను ట్యాంగిల్ హార్ట్స్, అది అంత బాగానే వచ్చింది చక్కగా.